Srikalahasti, Satyavedu నియోజకవర్గాలు ధాన్యాగారాలుగా ఉన్నాయి. అయితే ఈ ప్రాంతంలో సుమారు 450 చెరువులున్నాయి. అన్నీ రాజుల కాలంలో నిర్మించినవే. అయితే వాటి నిర్వహణ ప్రశ్నార్థకంగా మారింది. ఉపాధి హామీ పథకంలో పనులు జరుగుతున్నట్లు రికార్డుల్లో నమోదవుతున్నాయి. కానీ ఎక్కడ ఏం జరుగుతోందో ముక్కంటీశునికే ఎరుక. అయితే సాధారణంగా ఈ ప్రాంతాల్లో ఈశాన్య ఋతుపవనాల ద్వారా భారీ వర్షాలు కురుస్తాయి. గత రబీ సీజన్లో వాతావరణంలో మార్పులో లేక ప్రకృతి కక్షబూనిందో తెలియదు గాని ఋతుపవనాల ద్వారా వర్షాలు ప్రశ్నార్థకమయ్యాయి. కేవలం తుఫాన్లు, అల్పపీడనంపైనే ఆధారపడి చెరువులు నింపుకునే దుస్థితి చోటు చేసుకుంది. ఈ ఏడాది వర్షాలు అన్నదాతలను ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఓవైపు ఎండలు మండుతున్నా, ఖరీఫ్ మాసం ప్రారంభమైనా ఆకాశంలో మబ్బులే తప్ప చినుకు జాడ కానరావడం లేదు. ఉదయం ఆకాశం మేఘావృతం కావడం మాత్రమే కనిపిస్తోంది. కానీ వర్షం కురవడం లేదు. ఇప్పటికే చెరువులన్నీ ఖాళీగా దర్శనమిస్తున్నాయి. ఇదే అదనుగా చెరువుల్లో మట్టిని తొలగిస్తున్నారు. వరుణుని కరుణ కోసం చెరువులు నిరీక్షిస్తున్నాయి. శ్రీకాళహస్తి ఇరిగేషన్ సబ్ డివిజన్లో 452 చెరువులున్నాయి. వీటి కింద సుమారు 32,000 హెక్టార్లలో పంటలు పండిస్తున్నారు. స్వర్ణముఖి నది కనీసం 2 సార్లు పారాల్సి ఉంది. కానీ ఈ ఏడాది ప్రకృతి వైపరీత్యమో ఏమో గానీ ఇప్పటి వరకు స్వర్ణముఖి పారలేదు. చెరువులకు కనీసం నీటి ముఖం చూపలేదు. ఈ ప్రాంతాల్లో ఖరీఫ్ సీజన్ మే మొదటి వారం నుంచే ప్రారంభమవుతుంది. అయితే ఈ ఏడాది వర్షాభావంతో అన్నదాతలు వరుణుని కరుణ కోసం ఆకాశం వైపు ఎదురు చూస్తున్నారు. మే మాసం సగం దాటినా సరైన వానలు లేకుంటే ఈ ఏడాది వ్యవసాయం ఎలా చేయాలనే మీమాంసలో కొట్టుమిట్టాడుతున్నారు. దుక్కులు దున్నుతున్న వారు విత్తనాలు వేసుకోవడానికి తటపటాయిస్తున్నారు.